నేటి విశేషం మంగళవారం రధసప్తమి. ఈ రధసప్తమి సందర్భంగా సూర్యోదయానికి ముందే అంటే తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాలకి స్నానం చేయాలండి. చాలా చాలా మంచి. అదేవిధంగా ఈరోజు సూర్య జయంతి కాబట్టి అభోజ్య అర్కవ్రతం అనేది చేస్తారు. అంటే ఈరోజు ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉన్నప్పుడు కూడా మనం సూర్యనారాయణమూర్తికి పూజ చేసి పూర్తి ఆవు పాలతో మాత్రమే ఆవు పాలు పొంగిస్తూ ఆవు నేతిలో తడిపినటువంటి బియ్యం ఆ పాలల్లో వేసి ఉడికించి వాటిని ఏడు చిక్కుడాకుల్లో ప్రసాదంగా పెట్టి ఆ చిక్కుడాకులతోనే ప్రసాదంగా అందరికీ ఇస్తూ ఉంటారు. ఇది పూర్తి ఆరోగ్యాన్ని కలగజేస్తుంది. అలాగే స్నానం చేసేటప్పుడు కూడా ఏడు జిల్లేడాకులు, ఏడు రేగి ఆకులు. ఈ మధ్యకాలంలో రేగి పళ్ళు పెడుతున్నారు, ఎందుకంటే ఆకులు అన్ని చోట్ల దొరకనందువలన. ఆ రేగి ఆకుల్ని ఏడు ఆకులు, అలాగే ఏడు జిల్లేడాకులు వాటిని తల మీద పెట్టుకుని తల చుట్టూ తిప్పుకోవడం కూడా ఉంది. ఆ దిష్టి తీసినట్టుగా తీసి వాటిని తల మీద ధరించి స్నానం చేస్తారు. ఆ విధంగా చేయడం వల్ల ఏడు జన్మల పాపం పోతుంది. సప్తసప్తి మహాసప్ అని చెప్పి ఆ మంత్రాన్ని భావన చేస్తూ చేస్తారు. అది పాపాలను తొలగించేటువంటి కార్యక్రమం అన్నమాట. అలాగే ఈరోజు సూర్యవ్రతం, చంద్రవ్రతం మొదలైనటువంటి వ్రతాలను ఆరంభిస్తారు. అలాగనే వ్రతాలకు ఉద్యాపన కూడా చేస్తూ ఉంటారు. అలాగే దాన ఫల వ్రతోద్యాపన కూడా చేయాలి. విశేషించి ఈరోజు వైవస్వత మన్వాది. ఈ సందర్భంగా నదీ స్నానం, దానం, పితృదేవతారాధన విశేషమైన సత్ఫలితాలను అందజేస్తాయి. ఈరోజు మరో గొప్ప విశేషం ఏంటంటే భౌమాశ్విని యోగం. అశ్విని నక్షత్రం మంగళవారం కలిసి వచ్చాయి. ఈ సందర్భంగా చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం అని మార్కండేయకృతమైనటువంటి మృత్యుంజయ స్తోత్రం ఉంది. ఈ స్తోత్రాన్ని రోజంతా చేసుకున్నట్టయితే అపమృత్యు దోషాలు పోతాయి, గండ దోషాలు పోతాయి. చాలా అద్భుతమైన మంత్రం. ఆయుర్దాయ దోషాలన్నీ తొలగిపోయి పూర్ణాయుర్దాయంతో జీవిస్తారు. అందుకని చాలా చక్కని మహామృత్యుంతరతి అన్నారు. అంటే మహామృత్యువును కూడా దాటేస్తాడు అన్నంత విశేషంగా చెప్పారు. కాబట్టి చాలా మంచిది, దాన్ని వినియోగించుకోవాలి.